Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. సో వాటన్నిటికి సంబంధించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కంప్లీట్ న్యూ కోర్స్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఈ కోర్స్ అయితే అందుబాటులో ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఉంది, చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సు అయితే తీసుకోండి. ఇంకా అదే కాకుండా ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీకి యూస్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా జస్ట్ 300 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ లాస్ట్ 12 మంత్స్ సంబంధించిన పీడిఎఫ్ని ఇప్పుడు 99 రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ టెస్టులు అంటే వివిధ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. తెలంగాణ చరిత్ర, ఉద్యమం అండ్ కల్చర్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జనరల్ ర్యాంకుల జాబితా రూపకల్పనలో మార్పులు అంటూ ఈనాడులో ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సవరణలు చేపట్టినటువంటి టీఎస్పీఎస్సీ ఎక్కువ మందికి సమాన మార్కులు వస్తే ర్యాంకుల ఖరారుకు కొత్త మార్గదర్శకాలు అంటూ మనకు టీఎస్పీఎస్సీ నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. దీనికి సంబంధించి మనం ఆల్రెడీ నేను ఈవినింగ్ ఒక సపరేట్ వీడియో కూడా చేశాం. సో జీఆర్ఎల్ లిస్టులకు సంబంధించి మనకు టీఎస్పీఎస్సీ కొన్ని సవరణలు అయితే చేసింది. సో ముఖ్యంగా గ్రూప్ 4 జీఆర్ఎల్ కావచ్చు, ఇంక ఇతర ఉద్యోగాలకు సంబంధించిన జీఆర్ఎల్ లిస్టుల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మనకు ఈ రోజు లేదా రేపు చాలా షార్ట్ టైంలోనే మనకు ఈ జీఆర్ఎల్ లిస్టులో వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సో ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి టీఎస్పీఎస్సీ నిర్వహించినటువంటి రాత పరీక్షల ఆధారంగా జనరల్ ర్యాంకుల జాబితా జీఆర్ఎల్ రూపకల్పనలో కమిషన్ మార్పులు చేసింది. 2023 సెప్టెంబర్ 20 జారీ చేసినటువంటి అంటే 20న జారీ చేసినటువంటి మార్గదర్శకాలకు సవరణ చేసినట్టుగా జరగవచ్చు. అభ్యర్థులు రాత పరీక్షలో సమాన మార్కులు సాధించినప్పుడు ర్యాంకుల ఖరారులో అవలంబించవలసినటువంటి విధానంపై స్పష్టత ఇచ్చింది. సో 2022 ఏప్రిల్ నుంచి ఇది టీఎస్పీఎస్సీ దీన్ని అంటే అప్పటి నుంచి రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్లకి ఇది వర్తిస్తుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒక పరీక్షలో ఇద్దరికి సమాన మార్కులు వచ్చినప్పుడు, అంటే ఇద్దరికంటే ఎక్కువ మందికి సమాన మార్కులు వచ్చినప్పుడు అభ్యర్థి స్థానికత ఆధారంగా ర్యాంక్ నిర్ణయిస్తారు. తెలంగాణ స్థానికత కలిగిన వారికి ఉన్నత ర్యాంకు, తెలంగాణ ఇతరులకు తర్వాత ర్యాంక్ ఇస్తారు. సో ఒకవేళ మార్కులు స్థానికత సమానంగా ఉన్నప్పుడు అభ్యర్థి పుట్టిన తేదీని ప్రామాణికంగా తీసుకుంటారు. ఎక్కువ వయసు ఉన్నటువంటి అభ్యర్థికి తొలి ర్యాంక్ కేటాయిస్తారు. మార్కులు, స్థానికత, పుట్టిన తేదీ కనుక ఈ మూడు సమానంగా ఉంటే పరీక్షలో అభ్యర్థికి జనరల్ స్టడీస్ మినహా సబ్జెక్ట్లో పేపర్ అంటే మినహా వేరే సబ్జెక్ట్ ఉంటుంది కదా, జనరల్ స్టడీస్ కాకుండా ఆ సబ్జెక్ట్ పేపర్లో వచ్చినటువంటి మార్కులను ఆధారంగా ర్యాంక్ నిర్ణయిస్తారని ఇచ్చారు. అన్ని కేటగిరీలో సమానంగా ఉంటే దీని తర్వాత కూడా ఒకవేళ అన్ని కేటగిరీలో సమాన మార్కులు ఉంటే ఆ పోస్టుకు కావాల్సినటువంటి విద్యా అర్హత అంటే డిగ్రీ, డిప్లొమా, పీజీ ఇలా పరీక్షల ఉత్తీర్ణత సాధించినటువంటి తేదీని ప్రామాణికంగా తీసుకొని ర్యాంక్ ఇస్తారు. సో గతంలో పాస్ అయిన తేదీ కాకుండా పాస్ అయిన సంవత్సరాన్ని ప్రామాణికంగా తీసుకోవాలంటూ నిబంధన ఉండేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే అప్పటికి అన్ని రంగాల్లో సమానంగా ఉంటే అర్హత పరీక్షలో ఇచ్చినటువంటి మార్కులను పరిగణలోకి తీసుకుంటారు. సో ఎక్కువ పర్సంటైల్ సాధించిన వారికి ఉన్నత ర్యాంక్ ఇస్తారంట. సో అక్కడ కూడా ఇద్దరికంటే ఎక్కువ మందికి సమానంగా ఉంటే అభ్యర్థి ఉన్నత విద్యను పరిగణలోకి తీసుకుంటారని చెప్పేసి ఇట్లా మనకు కొన్ని మార్గదర్శకాలను అయితే టీఎస్పీఎస్సీ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వెబ్ నోట్ అయితే ప్రజెంట్ మనకు టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇక గురుకుల పీజీటీ ఫలితాలు వెల్లడి అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈరోజు మన గురుకులకు సంబంధించినటువంటి వివిధ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి 1:2 జాబితాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇక్కడ మనకు 1:2 నిష్పత్తుల మెరిట్ జాబితాలు విడుదల, నేటి నుంచి పీడీ లైబ్రేరియన్ పోస్టులకు ధృవీకరణ పత్రాల పరిశీలన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలోని సంక్షేమ గురుకుల సొసైటీ పరిధిలో డిగ్రీ, జూనియర్ కళాశాలలు కావచ్చు, గురుకుల పాఠశాలలో 2144 పోస్టులకు సంబంధించి 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాలను గురుకుల నియామక బోర్డు ప్రకటించింది. ధృవీకరణ పత్రాల పరిశీలనకు వీలుగా ఆయా విద్యాలయాల్లో ఫిజికల్ డైరెక్టర్ కావచ్చు, లైబ్రేరియన్లు కలిపి 868 పోస్టులకు బుధవారం అర్ధరాత్రి 1276 పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పీజీటీ పోస్టులకు గురువారం జాబితాలు విడుదల చేసిందని చెప్పేసి ఇచ్చారు. అయితే మనకి ఇక్కడ ఈ పీజీటీకి సంబంధించినటువంటి ఆ పీడిఎఫ్ మాత్రం ప్రజెంట్ అయితే మనకు వెబ్సైట్లో అయితే అందుబాటులో అయితే లేదు. కాకపోతే ఇక్కడ రిలీజ్ చేశారని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్ మనకి ఏంటంటే ఈ లైబ్రేరియన్, స్కూల్ లైబ్రేరియన్ పోస్టులకు సంబంధించి మాత్రం పీడిఎఫ్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దాన్ని మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి మీరు వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ చూసినైతే ఫలితాలు వెల్లడి నేపథ్యంలో అభ్యర్థులంతా ఒకేసారి ఆ వెబ్సైట్ను సందర్శించడంతో గురుకుల నియామక బోర్డు వెబ్సైట్లో సాంకేతిక ఇబ్బందులు తలెత్తున్నాయి. సో దీంతో బోర్డు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసింది. సో వివరాలు గురుకుల సొసైటీ వెబ్సైట్లోనూ అందుబాటులో ఉంచిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరికైనా డైరెక్ట్ మన గురుకుల వెబ్సైట్ ఓపెన్ కాకపోతే గురుకుల సొసైటీ వెబ్సైట్లో కూడా వీటికి సంబంధించిన రిజల్ట్స్ అంటే అందుబాటులో ఉంటున్నాయట. ఒకసారి వీటిని మీరు చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి ఈ పీజీటీకి సంబంధించి కూడా. ఇంకా వీటికి సంబంధించి మనకు ఈ నెల 9 నుంచి అంటే ఈ రోజు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఈ పీడీ లైబ్రేరియన్ పోస్టులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఈ రోజు రేపు ఉంది. ఇక్కడ 9, 10 తేదీల్లో ఈ ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఏర్పాట్లు జరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇప్పటివరకు ఫలితాలు వెల్లడైన పోస్టులు కనుక చూసినట్లయితే డిగ్రీ కళాశాలలో ఫిజికల్ డైరెక్టర్స్ పోస్టులు 39 పోస్టులకు రిజల్ట్స్ వచ్చినాయి. అండ్ డిగ్రీ కళాశాలలో లైబ్రేరియన్ పోస్టులు 36 పోస్టులకు రిజల్ట్ వచ్చింది. అండ్ జూనియర్ కళాశాలలో ఫిజికల్ డైరెక్టర్లు లైబ్రేరియన్ పోస్టులకు వచ్చింది. అండ్ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి లైబ్రేరియన్. సో ఇది మనకు ఈ రోజు మార్నింగ్ అయితే రావడం జరిగింది. ఈ లిస్టు నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. 434 పోస్టులకు సంబంధించి. ఇక గురుకుల పాఠశాలలో ఫిజికల్ డైరెక్టర్ 275 పోస్టులకు సంబంధించి కూడా రిజల్ట్ వచ్చింది. అండ్ గురుకుల విద్యాలయాల్లో మనకు పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీకి సంబంధించి 1276 పోస్టులకు కూడా రిజల్ట్ వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కాకపోతే ఈ పీడిఎఫ్ ఇప్పటివరకు అయితే ఇంకా అప్డేట్ కాలేదు. మాక్సిమం 1 or 2 అవర్స్లో మరి వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. అది రాగానే నేను మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. అది మనకు నిన్న ఈవినింగ్ నుంచే ఈ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. కాకపోతే వెబ్సైట్లో మాత్రం ఆ పీడిఎఫ్ అయితే ఇంకా అప్డేట్ అయితే చేయలేదు. ఇక నెక్స్ట్ మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే ఇక కొలువుల జాతర అంటూ మనకు ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ప్రధాన వార్తగా అయితే ఇది రావడం జరిగింది. తొలగినటువంటి అడ్డంకులు, గురుకులాల ఉద్యోగ ఫలితాలు వెల్లడి, త్వరలో పోలీసు ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి ఇక్కడ మనకు అన్ని నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి మనకు ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దీనిలో మనకు గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. దాంతోపాటు ఇక్కడ డిఎస్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే వివిధ ఉద్యోగ నియామకాలకు ఎదురవుతున్నటువంటి ప్రధాన అడ్డంకులు తొలగిపోవడంతో వాటి భర్తీ ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తాజాగా గురుకులాల్లో 9210 ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఫలితాలు ప్రకటించినటువంటి ప్రభుత్వం సుమారు 15,000 పోలీసు ఉద్యోగాలకు సంబంధించి వారం రోజుల్లో నియామక పత్రాలు అందించాలని నిర్ణయించింది. అలాగే గ్రూప్ 4 పరీక్ష ఫలితాలు వెల్లడించాలని, గ్రూప్ 1 పరీక్ష రద్దు చేసి తిరిగి నోటిఫికేషన్ జారీ చేయాలని, ఇతర పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని నిర్ణయించినట్టు ఇక్కడ జరగవచ్చు. సో గ్రూప్ 4కు సంబంధించి కూడా మనకు అత్యంత త్వరలోనే ఈ GRL list అయితే రాబోతుంది. సో దానికోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ విషయంలో అయితే ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇప్పటి వరకు కొన్ని సాంకేతిక సమస్యలు అడ్డంకిగా మారాయి. సో పోస్టుల భర్తీలో మనకు ముఖ్యంగా ఈ మహిళా రిజర్వేషన్ అమలు విషయంలో సంక్లిష్టత ఉండేది. సో దానికి సంబంధించి కూడా రీసెంట్గా మనకు క్లియరెన్స్ రావడంతో ఈ ఉద్యోగాల భర్తీకి ఉన్నటువంటి అడ్డంకి తొలగిపోయినట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ మనం గ్రూప్ 4కి సంబంధించి కనుక చూసినట్లయితే గ్రూప్ 4 పోస్టులకు తొలగినటువంటి అడ్డంకి అంటూ ఇక్కడ చూడవచ్చు. సో మహిళా రిజర్వేషన్ అమలుపై స్పష్టత రావడంతో గ్రూప్ 4 పోస్టుల భర్తీకి కోసం నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలు వెల్లడించేందుకు టీఎస్పీఎస్సీ అధికారులు భావిస్తున్నారు. అంటే ఆ అడ్డంకి తొలగింది కనుక రిజల్ట్స్ ఇవ్వడానికి కోసం ఇక్కడ చూస్తున్నట్లు ఇచ్చారు. సుమారు 8039 గ్రూప్ 4 పోస్టులు ఇప్పటికే పరీక్ష పూర్తి చేశారు. వాటికి సంబంధించి తుదికిని కూడా ప్రకటించారు. అయితే ఫలితాలు విడుదల చేయాల్సి అయితే ఉంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే ఫలితాలు అంటే నథింగ్ బట్ ఇక్కడ GRL విడుదల చేయాలి. GRL తర్వాత మనకు దానికి సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్స్ అయితే వస్తాయి. సో మహిళా రిజర్వేషన్కి సంబంధించి స్పష్టత లేకపోవడంతో వీటిని ఇప్పటి వరకు వెల్లడించలేదని చెప్పేసి వీళ్ళు టీఎస్పీఎస్సీ వాళ్ళతో చెప్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు అడ్డంకి తొలగింది కనుక సో దీనికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా అంటే GRL list కూడా రాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక గ్రూప్ 1 అభ్యర్థులకు మరోసారి పరీక్ష అంటూ జరగవచ్చు. సో మనకు ఆల్రెడీ నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రకటించడం జరిగింది. సో 503 గ్రూప్ 1 పోస్టులకు మరొక 60 పోస్టులను యాడ్ చేస్తూ మళ్ళీ కొత్త నోటిఫికేషన్ జారీ చేయబోతున్నట్లయితే తెలపడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారనేది ఇంకా డేట్ అయితే డిక్లేర్ కాలేదు. ఇక గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల పరీక్షలు అని చెప్పేసి కూడా ఇక్కడ వీటికి సంబంధించిన అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల భర్తీకి కూడా త్వరలోనే పరీక్షలు నిర్వహించాలని అధికారులు భావిస్తున్నారు. మొత్తం మనకు 783 గ్రూప్ 2 పోస్టుల కోసం అయితే నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పటికే ఇది 2 సార్లు అయితే పోస్ట్ పోన్ చేశారు. వీటికి సంబంధించినటువంటి డేట్స్ కూడా డిక్లేర్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా 1363 గ్రూప్ 3 పోస్టుల కోసం కూడా దాదాపుగా 5,80,000 మంది అప్లై చేసుకున్నారు. సో వీటి తేదీలను కూడా త్వరలోనే ప్రకటిస్తామని చెప్పేసి ఇక్కడ టీఎస్పీఎస్సీ చెప్తున్నట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా అదే కాకుండా త్వరలోనే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ కూడా త్వరలోనే రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రతిదీ త్వరలో అంటున్నారు, కాకపోతే డేట్స్ అయితే ఇక్కడ మనకు చెప్పట్లేదు. ఒకే మార్కు వస్తే స్థానికతకు ప్రాధాన్యం అంటే ఇక్కడ జరగవచ్చు. ఆల్రెడీ మనం స్టార్టింగ్ ఈనాడులో చూసాం. సో అది కూడా దీనిలో అయితే మెన్షన్ చేశారు. సో ఓవరాల్గా తెలంగాణలో కొలువుల జాతర మొదలైనట్టుగా ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో అయితే ఇచ్చారు. సో వివిధ ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా అభ్యర్థులు సీరియస్గా మీ యొక్క ప్రిపరేషన్ పైన ఫోకస్ పెట్టండి. ఇప్పటి వరకు చేసినట్టు అంటే చాలామంది ఇప్పటివరకు చాలా డిస్టర్బ్ అయి ఉంటారు. అంటే రిజల్ట్స్ వస్తలేవు, నోటిఫికేషన్లు వస్తాయా అని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్లో ఉండి ఉంటారు. కాకపోతే సో నోటిఫికేషన్లు వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది కనుక మీరు ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాం అనుకుంటే మీరు అనుకున్నటువంటి రిజల్ట్స్ని అయితే సాధించలేరు. 100% మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దానికి సంబంధించి కూడా మన ఛానల్ ద్వారా కూడా కొన్ని వీడియోస్ మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏ విధంగా ప్రిపేర్ కావాలి, గత నోటిఫికేషన్లో క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారనే దానిపైన కూడా నేను ఒక వీడియోని చేస్తున్నాను. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా రెడీ చేస్తున్నాను. విత్ ఇన్ 1 or 2 డేస్లో ఆ వీడియో కూడా మీ ముందుకు వస్తుంది. కానీ నెక్స్ట్ విషయం అయితే 2 లక్షల జాబ్స్ పక్కా అంటూ మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే భర్తీకి కట్టుబడి ఉన్నాం. త్వరలో 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అమలు, రైతులు యువత ఆకాంక్షలు నెరవేరుస్తాం, 6 గ్యారంటీలు అమలుకే సర్కారు లక్ష్యం, వీటితో సంక్షేమ రంగంలో నూతన అధ్యాయం, టీఎస్పీఎస్సీ హెచ్ఆర్సీ సంస్థలకు పూర్తి స్వేచ్ఛ, గత ప్రభుత్వ నిర్వాహకాలతో కొన్ని అడ్డంకులు, సో వాటిని శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు వెల్లడించాం, ప్రజాపాలనకు బలమైనటువంటి పునాదులు వేస్తున్నాం, అసెంబ్లీలో గవర్నర్ తమిళసై సౌందరరాజన్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు నిన్న ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ తమిళసై గారు అయితే మాట్లాడడం జరిగింది. దానిలో మనకి ఇక్కడ ఉద్యోగాల భర్తీకి సంబంధించి కావచ్చు, ప్రభుత్వం 6 గ్యారంటీలకు సంబంధించి సో కొన్ని విషయాలు అయితే ఇక్కడ మనకు ప్రస్తావించినట్టు చూడవచ్చు. ప్రస్తుతం తెలంగాణలో ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఉందని రాష్ట్ర గవర్నర్ తమిళసై అన్నారు. సో యువకుల బలిదానాలతో ఏర్పాటైనటువంటి తెలంగాణలో ప్రజాకాంక్షలు నెరవేరేలా ఈ ప్రభుత్వం పాలన కొనసాగుతుందని తెలిపారు. సో ఈ ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణ పారదర్శకత పాటిస్తుందని తెలపడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకి ఇచ్చారు. ఇక నెక్స్ట్ విషయం అయితే ఉద్యోగాలపై ఫోకస్ అంటూ సేమ్ అప్డేట్ సాక్షిలో కూడా చూడవచ్చు. 2 లక్షల పోస్టుల భర్తీకి సర్కారు కసరత్తు అని చెప్పేసి ఇచ్చారు. అసెంబ్లీ ఉభయ సభల సంయుక్త సమావేశంలో గవర్నర్ తమిళసై అని చెప్పేసి ఇక్కడ మనకు సేమ్ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డిని తప్పించాలి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. బారాస ఎమ్మెల్యే కల్వకుంట్ల కవిత డిమాండ్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. టీఎస్పీఎస్సీ చైర్మన్గా నియమితులైనటువంటి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిపై ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఆ పదవి నుండి ఆయనను తప్పించి న్యాయపరమైనటువంటి విచారణ జరిపించాలని బారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. సో ఆయన తెలంగాణ యువతకు ఎలా న్యాయం చేయగలుగుతారని ఆమె ప్రశ్నించారు. గురువారం తన నివాసంలో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో కవిత ఈ విధంగా మాట్లాడడం జరిగింది. సో దీనికి కౌంటర్గా మనకు కొండా సురేఖ గారు ఈ విధంగా తనడం జరిగింది. మీలా పేపర్లు లీక్ చేశాడా మహేందర్ రెడ్డి అవినీతి పరుడైతే బీఆర్ఎస్ డీజీపీగా ఎలా నియమించింది మంత్రి కొండా సురేఖ అంటే ఇక్కడ దానికి సంబంధించిన కౌంటర్ చూడవచ్చు. సో 3.5 దశాబ్దాల పాటు వివిధ హోదాల్లో పనిచేసిన మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి సేవలను గుర్తించే ప్రభుత్వం ఆయనను టీఎస్పీఎస్సీ చైర్మన్గా నియమించిందని మంత్రి కొండా సురేఖ అన్నారు. సో మీలా లిక్కర్ స్కాము, టీఎస్పీఎస్సీ ప్రశ్నపత్రాలు లీక్ చేయలేదు కదా అని ప్రశ్నించారు. సో ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలపై గురువారం ఆమె అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద స్పందించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిఎస్సి 2008 అభ్యర్థులకు భారీ ఊరట అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఎస్జిటీలుగా నియమించే అంశాన్ని మరోమారు చూడండి, అప్పటి నోటిఫికేషన్ ఆధారంగానే నిర్ణయాలు తీసుకోండి హైకోర్టు అంటే ఇక్కడ చూడవచ్చు. సో దాదాపు 15 సంవత్సరాల నుంచి న్యాయ పోరాటం చేస్తున్నటువంటి డిఎస్సి 2008 బీడీ అభ్యర్థులకు హైకోర్టు నుంచి భారీ ఊరట అయితే లభించినట్టు ఇక్కడ చూడవచ్చు. వారిని ఎస్జిటీలుగా నియమించేటువంటి అంశాన్ని మరోసారి పరిశీలించాలని గురువారం హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినట్లుగా ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు చూసినట్లయితే RFCL Ramagundam fertiliser and chemical limited నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ ఈ నోటిఫికేషన్ అయితే మీరు చూడవచ్చు. దీనిలో మనకు జూనియర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్ 2కి సంబంధించి కావచ్చు, and engineering assistant grade 2 production డిపార్ట్మెంట్లో పోస్టులు, అండ్ అదేవిధంగా మెకానికల్, ఎలక్ట్రికల్ ఇట్లా వివిధ డిపార్ట్మెంట్లో మొత్తం 35 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన శాలరీ కూడా ఇక్కడ చూడవచ్చు. సో పూర్తి వివరాలకు ఒకసారి మీరు RFCL website ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా వెళ్ళి మీరు అక్కడ ఈ నోటిఫికేషన్ సంబంధించిన పీడిఎఫ్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకు డేట్స్ కూడా ఇచ్చారు. సో ఈ నెల 10వ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ 10వ తారీఖు వరకు మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే వాటికి అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ప్రపంచ భూగోళ శాస్త్రానికి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఒకటి బిట్ బ్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటి నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. టెలిగ్రామ్ లింక్ మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఒకసారి దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ట్రోఫీ పంచుకున్నారు అంటే ఇక్కడ చూడవచ్చు. సంయుక్త విజేతలుగా భారత్ బంగ్లా, గందరగోళంలో టైటిల్ ఫైట్, షాఫ్ అండర్-19 మహిళల ఫుట్బాల్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో మహిళల అండర్-19 ఫుట్బాల్కి సంబంధించి దీన్ని మనం షాఫ్ అండర్-19 అంటాం. సో ఇది సంయుక్తంగా మన భారతదేశం అదేవిధంగా బంగ్లాదేశ్కి అయితే రావడం జరిగింది. సో వివాదాస్పద రీతిలో ముగిసినటువంటి షాఫ్ అండర్-19 మహిళల ఫుట్బాల్ ఛాంపియన్లో భారత్ బంగ్లాదేశ్ జట్లు సంయుక్తంగా విజేతలుగా నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సిందంటే ఇది జరిగినటువంటి ప్లేస్ వచ్చేసి బంగ్లాదేశ్ ఢాకాలో జరిగింది final match. So Bangladesh and Bharat రెండు సమానంగా ఈ ట్రోఫీని షేర్ చేసుకున్నట్టు గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ టైం కూడా మనకు ఈ షాప్ టోర్నమెంట్కి సంబంధించి అడిగారు, అది అండర్-19 మహిళల టోర్నమెంట్, అది కూడా గుర్తుంచుకోండి. ఇక ప్యారిస్ ఒప్పంద పరిమితిని మించి ఉష్ణోగ్రతలు అంటే ఇక్కడ చూడవచ్చు, అంటే ఉష్ణోగ్రతలు పెరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. సో గడిచినటువంటి సంవత్సర కాలం అంతా ప్రపంచ సగటు ఉష్ణోగ్రత నిర్దేశిత 1.5 డిగ్రీల సెల్సియస్ పరిమితిని అధిగమించిందని ఐరోపాకు చెందినటువంటి కోపర్నికస్ వాతావరణ మార్పుల సంస్థ గురువారం ప్రకటించింది. సో ప్యారిస్ వాతావరణ సభ నిర్దేశించినటువంటి ఉష్ణోగ్రత పరిమితి 1.5 డిగ్రీల సెల్సియస్ను ఇలా ఒక సంవత్సరం కాలం అంతా అధిగమించడం ఇదే ప్రథమం అంట. అయితే లాస్ట్ ఇయర్ మొత్తం ఏదైతే మనకు ప్యారిస్ ఒప్పందంలో 1.5 డిగ్రీల సెల్సియస్కు దాటకుండా ఉష్ణోగ్రతను సెట్ చేసుకోవాలని చెప్పేసి వివిధ దేశాలకు మనకు ఇది ప్యారిస్ ఒప్పందం ద్వారా అయితే మార్గదర్శకాలు జారీ చేశారు. అయినప్పటికీ లాస్ట్ ఇయర్ మొత్తం ఈ 1.5 డిగ్రీస్ దాటిందని చెప్పేసి, అంటే ఇయర్ మొత్తం దాటినట్లే ఇక్కడ మనకు ఒక అప్డేట్ జరగవచ్చు. ప్యారిస్ ఒప్పందం ఏ సంవత్సరంలో జరిగిందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఏడాది జనవరిలో పూర్వ సంవత్సరాల్లోని జనవరి నెల కంటే ఎక్కువ ఉష్ణోగ్రత కూడా నమోదైంది. అంటే 2024 జనవరిలో అంతకుముందు ఉన్నటువంటి ఇయర్స్లో జనవరి మంత్తో పోలిస్తే అత్యధికంగా ఉష్ణోగ్రత నమోదైనట్లు కూడా ఇచ్చారు. సో గడిచిన జూన్ నుంచి ప్రతి నెల పూర్వ రికార్డుల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలకు తాకినట్లు కూడా మనకు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో ఓవరాల్గా మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఈ ప్యారిస్ ఒప్పందం అనేటువంటిది మనకు వార్తల్లో ఉంది కనుక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అది ఎప్పుడు జరిగింది అనేది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే బీమాలకు సారథి, ఫసల్ బీమా ఫిర్యాదులకు కృషి రక్షక్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. సో ఇక్కడ రెండు పోర్టల్స్ రావడం జరిగింది, ఒకటి సారథి పోర్టల్, ఇంకొకటి వచ్చి కృషి రక్షక్ పోర్టల్. ఇవి దేనికి సంబంధించి అని చెప్పేసి అడుగుతారు. సో ప్రత్యేక పోర్టల్ను ప్రారంభించినటువంటి కేంద్రం. సో గ్రామీణ ప్రాంత ప్రజలు, వ్యవసాయదారులకు ఫసల్ బీమా సహా ఇతర బీమా సేవలను మరింత చేరువ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సారథి అనేటువంటి పోర్టల్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. సో ఇది దీనికి సంబంధించి అనమాట. ఇది బీమా సేవలను అంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రజలకు అందజేయడం కోసం సారథి పోర్టల్ని తీసుకొచ్చింది. సో అదేవిధంగా నెక్స్ట్ ఇంకొకటి ఏంది, కృషి రక్షక్ పోర్టల్ కనుక చూసినట్లయితే ఇది వచ్చేసి మనకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఉంది కదా, సో దీనికి సంబంధించిన సమస్యలు సత్వరం పరిష్కరించడానికి కోసం కృషి రక్షక్ పోర్టల్ని అయితే ప్రారంభించింది. సో ఈ రెండు పోర్టల్స్ మనకు ఆ పోర్టల్స్ ఇచ్చి దేనికి సంబంధించి అడగవచ్చు, లేకపోతే ఈ మ్యాటర్ చేసి దానికి సంబంధించిన పోర్టల్ ఏదని చెప్పేసి అడగవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ప్రీవియస్లో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ చాలా అడిగాడు, సో అవి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 4.34 లక్షల మంది ఓటర్లు పెరిగారంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. మొత్తం 3.30 కోట్ల మంది గణనీయంగా పెరిగినటువంటి మహిళా ఓటర్లు తుది జాబితా వెల్లడించినటువంటి ఎన్నికల సంఘం. సో రాష్ట్రంలో మనకు ఓటర్ల సంఖ్య భారీగా పెరిగిందంట. సో అసెంబ్లీ ఎన్నికల నాటితో పోలిస్తే ఇప్పుడు ఒక 4,34,000 మంది పెరిగినట్టు ఇక్కడ ఏం జరిగింది. లోక్సభ ఎన్నికల దృష్ట్యా చేపట్టినటువంటి ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ ప్రక్రియ పూర్తయింది. సో దీనికి సంబంధించి మనకు నిన్న వికాస్ రాజు గారు దాన్ని వెల్లడించడం జరిగింది. దీనిలో మనకు మొత్తం 3,34,00,000 మంది తెలంగాణలో ఓటర్లు ఉంటే దానిలో 1,64,00,000 మంది పురుషులు, 1,65,00,000 మంది మహిళలు ఉన్నారు. సో ఇది ఇక్కడ మనకు గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. సో అంటే పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్లు ఎక్కువగా నమోదైనట్లు ఈ నివేదిక అయితే మనకు తెలుపుతుంది. ఈ పాయింట్ మీరు ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఓటర్లకు సంబంధించి మనకు అంతకుముందు 21 సంవత్సరాలు ఓటింగ్ అర్హత ఉండేది, దాన్ని 18 సంవత్సరాలకు చేశారు. ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేశారు, ఏ సంవత్సరంలో చేశారు, అప్పుడు ప్రధాని ఎవరనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక జాతీయ స్థాయిలో కాజీపేట లోకో షెడ్కు తొలి స్థానం అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధిలోని రెండు లోకో షెడ్లు భారతీయ రైల్వేలో మెరుగైనటువంటి పనితీరుతో తొలి రెండు స్థానాలు నిలిచాయంట. సో ఎలక్ట్రిక్ లోకోల్లో కాజీపేట లోకో షెడ్కు తొలి స్థానం, అదేవిధంగా గుత్తిలో ఉన్నటువంటి లోకో షెడ్కు రెండో స్థానం పొందినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం జరుగుతుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే సెప్టెంబర్లో పశుగణన అంటే ఇక్కడ చూడవచ్చు. సో సన్నాహాలు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం. సో దేశవ్యాప్తంగా 21వ పశుగణను ఈ ఏడాది సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్య చేపట్టేందుకు సన్నాహాలు చేస్తున్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మనకు 20వ పశుగణన అనేది మీకు రాబోయేటువంటి గ్రూప్ 2 గ్రూప్ 3 ఎకానమీ పర్పస్లో చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఆల్రెడీ దాన్ని చూస్తున్నాం. సో ఇది మనకు ఎప్పుడు స్టార్ట్ చేశారు, 1919లో ప్రతి 5 ఏళ్ళకు ఒక్కసారి అప్పటి నుంచి చేపడుతున్నారంట. చివరి పశుగణన మనకు 2019లో జరిగింది. సో ఈ 2019లో జరిగినటువంటిది 20వది. ఇప్పుడు మళ్ళీ 21వ పశుగణన చేపట్టాలని చెప్పేసి సెప్టెంబర్ నుంచి దీన్ని ప్రారంభించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పశుగణనకు సంబంధించి మనకు నెంబర్ ఆఫ్ టైమ్స్ వీటికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడిగారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.